నిత్యం వేలాది వాహనాలు ప్రయాణించే కొడవలూరు టపాతోపు రోడ్డు ప్రాణాంతకమైన గుంతలమయం అవటంతో ఎంతో మంది ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతూ హాస్పిటల్ పాలవుతున్నారు. రాత్రుల్లో రోడ్డు పక్కన లైట్లు లేకపోవటం, నడి రోడ్డులో మోకాలు లోతు గుంతలు ఏర్పడటంతో ద్విచక్ర వాహనదారులు రోడ్డు ప్రమాదాలకు గురవుతున్న కొడవలూరు మండలం టపాతోపు కొడవలూరు నార్త్ రాజుపాలెం రోడ్డుపై ప్రత్యేక కథనం. అల్లూరు మండలం విడవలూరు మండలాలకు వెళ్లడానికి ప్రధాన కూడలైన కొడవలూరు మీదుగా నిత్యం వాహనాలు రద్దీగా ప్రయాణం చేసే కొడవలూరు మండలం టపాతోపు కొడవలూరు నాథరాజుపాలెం రోడ్డు గుంతలమయం అవటంతో నిత్యం ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. రాత్రి సమయంలో టపాతోపు కొడవలూరు రోడ్డు మధ్యలో మోకాల్లోతు గుంతలు ఏర్పడటంతో ఆ గుంతలు కనిపించక ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు నెలకొంటున్నాయి. గత సంవత్సరం క్రితం రోడ్డు గుంతలు పూడ్చినా మొన్న కురిసిన వర్షాలకు మళ్లీ గుంతలు ఎక్కువైపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పొలాల మధ్య రోడ్డు నిర్మానుష్యంగా ఉండటంతో ద్విచక్ర వాహనదారులు ఆ రోడ్డుపై వేగంగా వస్తూ చీకట్లో గుట్లలో పడి రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఆర్ఎన్బి అధికారులు, నాయకులు కొడవలూరు నుండి టపాతోపు వెళ్లే రోడ్లు, కొడవలూరు నుండి నార్త్ రాజుపాలెం వెళ్లే రోడ్డుపై దృష్టి సారించి అతి త్వరగా గుంతలు పూడ్చి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. రోడ్డుపై ఏర్పడిన గుంతలు పూడ్చే సమయంలో నాణ్యత పాటించి ఎక్కువ కాలం రోడ్డు దెబ్బతినకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.
సార్, గౌరవనీయులైన పెద్దలకి నమస్కారం. అధికారులు ఈ రోడ్డు నడి రోడ్లో గతుకు పడిపోయి వెహికల్స్ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు గతుకులో పడి గతుకు కనిపించక వర్షాలప్పుడు నీళ్లుండి చాలామంది పడి ఇబ్బందులు దెబ్బలు తగిలి ఇబ్బంది పడుతున్నారు. 20 రోజుల కిందట ఆటో కూడా తిరగబడిపోయింది సార్. ఈ గతుకులో పడి ఆ పొలంలో పడిపోయింది పోయి మేమే పశువులు మేపుకుంటా లేపి పంపించాం ఆటోని. దయచేసి ఎంత తొందరగా వేస్తే అంత మంచిది. ఈ గతుకులు బూడిస్తే 2 గతుకులు ఉన్నాయి సార్ ఈ సైడు, రాంబు దాకా 5-6 గతుకులు ఉన్నాయి. ప్రతి బ్రిడ్జి కాడ గతుకోం సార్. అవన్నీ బూడిస్తే మంచిది కొద్దిగా.
ఎంతమందికి దెబ్బలు తగిలాయి?
ఓ అమ్మ సుమారు 20-30 మంది పడ్డారు సార్ దీంట్లోను గతుకుల్లోను. అది రాత్రులు కనిపి రాత్రులు పడి వాళ్ళకి ఎవరికొకరు ఫోన్ చేసుకునే వెళ్ళా, లేకపోతే దోవన పోయేవాళ్ళు కొద్దిగా లేపి సహాయం చేసి వెళ్ళిపోయా.
అంటే పొగులు కనపడుద్ది, రాత్రులు కనపడుద్ది.
పొగులంటే చూస్తుంటే రాత్రులు ఎంతమంది పడ్డారో మనకైతే తెలియదు అది సార్.
అందరికీ నమస్తే. కొడవలూరు గ్రామం, కొడవలూరు మండలంలో మన కొడవలూరు నుంచి నెల్లూరుకి వెళ్ళే రహదారి తపాతోపు గ్రామంలో ఉండే ఈ రోడ్డు చాలా అస్తవ్యస్తకు గురై ఉంది. చాలా గుంటలు పడి ఉన్నాయి. ఇక్కడ అనునిత్యము వందలాది వాహనాలు అనునిత్యం తిరుగుతూ ఉంటాయి రాత్రి పగళ్ళు. కానీ ఈ గుంటల్లో పడి చాలామంది ప్రయాణికులు చనిపోయి ఉన్నారు, దెబ్బలు తగిలి ఉన్నాయి. రాత్రి కూడా ఒక వ్యక్తి ఈ గుంటల లోతులో పడి దెబ్బలు తగిలినాయి. ఇట్లాంటి రహదారిని, వందలాది వెహికల్స్ తిరిగే రహదారిని అధికారులు కూడా తిరుగుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు, పట్టించుకోవటం లేదు. ఇది మెయిన్ కనెక్టివిటీ అల్లూరు కాన్స్టిట్యున్సీకి ఉంది, వెడవలూరుకు ఉంది, అన్నిటికీ ఉంది. ఈ రెండు రోడ్లు ఉన్నాయి, అల్లూరికి పోవాలన్నా, కొడవలూరికి పోవాలన్నా, వెడవలూరికి పోవాలన్నా. తపాతోపు నుంచి కొడవలూరికి ఒక కనెక్టివిటీ, రాజుపాలెం నుంచి కొడవలూరికి ఒక కనెక్టివిటీ ఉంది. రెండు రోడ్లు చాలా డ్యామేజ్గా ఉన్నాయి. చాలామంది వాహనదారులు ఈ రెండు రోడ్లలో పడి దెబ్బలు తగులుతూ ఉండారు. అందుకని ఆర్అండ్బి అధికారులు ఇమీడియట్లీ వచ్చి చూసి అసలు దీని మీద చర్య తీసుకొని ఈ యొక్క గుంటల్ని మరమ్మత్తు చేసి వాహనదారులకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేయాల్సిందిగా కొడవలూరు గ్రామ కాపురస్తుడుగా నేను కోరుకుంటున్నాను. నేను నా కళ్ళ ముందు పడిన వ్యక్తుల్ని చాలా మందిని చూశాను ఈ గుంటల్లో. నేను కూడా వెనక్కి వస్తున్నాను నెల్లూరు నుంచి, నేనే వాళ్ళని లేపడం జరిగింది. ఒక ఫ్యామిలీ పడ్డారు, చిన్నపిల్లలతో అల్లూరికి వెళ్తా పడి స్కిడ్ అయ్యి దేవుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఎటువంటి గాయం జరగలేదు. అదే పడిగానుంటే చిన్నపిల్లలకి ఏదో ఒకటి ఫ్రాక్చర్ అయ్యి ఉండేది. అందుకని అధికారులు చూడాలా, చూసి దీన్ని స్పందించి చేయాలా. ఏదో అప్పుడప్పుడు వచ్చి చేసుకొని వెళ్ళిపోవటం కాదు. దీనికి సంబంధించిన చిన్న చిన్న మైనర్ రిపేర్సు ప్రాబ్లం ఉన్నప్పుడు వచ్చి సాల్వ్ చేయాలా? బ్రిడ్జెస్ దగ్గర జాయింట్లు లేవు, చూడండి, అది బ్యాక్ కనిపిస్తూ ఉంది. 4-5 ఉన్నాయి ఈ ఏరియాలో. అది ఒకవేళ వాన పడిందంటే అసలు ఈ తపాతుప్పులో ఉండే అది రైల్వే బంకర్లో అసలు వెహికల్స్ పోలేకుండా ఉన్నాయి. నుంచి Rajupalem number of vehicles, traffic jam అయిపోతూ ఉంది. ఈ రెండు వెహికల్స్, ఈ రెండు రోడ్లు చాలా ఇంపార్టెంట్. అల్లూరు మండలానికి, విడవలూరు మండలానికి, కొడవలూరు గ్రామానికి అన్నిటికీ కనెక్టివిటీ రోడ్స్ అన్నమాట ఇవి. హైవే కాడ నుంచి వెళ్ళడానికి తపాతోపు టు కొడవలూరు అంటే సెంటర్ పాయింట్ అనమాట కొడవలూరు, రాజుపాలెం టు కొడవలూరు. ఒకసారి విజిట్ చేయండి, ఆర్ఎన్బి అధికారులు వచ్చి చూడండి. అనవసరంగా వేశారు ఆ రైల్వే బ్రిడ్జి. వాటర్ పడితే వాటర్ ఇదైపోతా ఉంది, బ్లాక్ అయిపోతా ఉంది ఆ బంకర్లో. వెహికల్స్, లారీస్, ట్రాక్టర్స్ అన్ని ఇటు కన్నా డైవర్ట్ అవుతూ ఉన్నాయి రాజుపాలెంకి. ఏ రోడ్డు సరిగ్గా లేదు, చాలా ఇబ్బంది పడతా ఉన్నాము. ఏందో అధికారులు అసలు వస్తుంటారు కదా మామూలుగా, ఇటు వేరే ఊర్లకు వచ్చి విజిట్ చేస్తుంటారు కదా, ఎందుకు పట్టించుకోవటం లేదు? ఆఫీసులో కూర్చో ఉంటున్నారా ఫ్యాన్ల కింద? ఒకసారి వచ్చి చూడండి, మీ ఫ్యామిలీస్ పడితే తెలుస్తాయి ఆ గుంటల్లో. ఒకసారి ఫ్యామిలీస్ పడి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇంజూర్ అయితే, అంటే పడకూడదని కాదు, ఆ బాధ మీకు తెలుస్తుంది, ఆ పెయిన్ అనేది మీకు తెలుస్తుంది. తెలుసుకోవాలి మీరు కూడా. ఏదో మనకి జాబ్స్ వచ్చాయి కదా అని చెప్పి ఫ్యాన్ కింద కూర్చోవడం కాదు, వన్స్ విజిట్ చేయాలా. విజిటింగ్ లేదా మీకు? చూడాల్సిన బాధ్యత లేదా? అంటే మేము ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా ముందుకొచ్చి మాట్లాడితే అప్పటికప్పుడు వస్తారా? అప్పటికప్పుడే వచ్చి ఏదో వచ్చి ఇట్లా షో చేసి ఏదో మూసేసి వెళ్తారా? అట్ట కాకుండా స్టాండర్డ్గా తీసుకొని మీరు దీనికి ఫిల్ చేసి అది కూడా సాల్వ్ చేయాలా. ఈ తపాతోపు పోయే బ్రిడ్జి వాటర్ రెయిన్ వల్ల ఆ సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు కట్టారనమాట బంకరు. దాంట్లో వెహికల్స్ పోవటం లేదు. చాలామంది ఫ్యామిలీస్ ఆ వాటర్ వల్ల స్కిడ్ అయిపడుతున్నారు ఆడ కూడా. అసలు ఏంది దీనికి టోటల్గా ఒక స్టాండర్డ్ పరిష్కారం చేయాలి మీరు. కొడవలూరు టు రాజుపాలెం అనే దాన్నైనా, లేకపోతే ఆ తపాతోపు రైల్వే బ్రిడ్జి కాడ ఏదో ఒకటి సపరేట్గా అయినా మీరు టెంపరీగానే చేయాలా. వాటర్ పడినప్పుడు అక్కడ వాటర్ బ్లాక్ అయినప్పుడు పైనుంచి వెళ్ళేటట్టయినా చేయాలా. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఒకసారి చూడండి. మేము ఈ ప్రెస్ ద్వారా అధికారులకి విన్నవించుకుంటున్నాము, మీరు వచ్చి చూసి విజిట్ చేయండి. చాలామంది నా కళ్ళ ముందు పడి ఉండారు, ఒక అతనైతే చనిపోయి ఉండాడు కూడా. నైట్ టైమ్స్ ఇక్కడ లైట్స్ ఉండవు, మెయిన్ ప్రాబ్లం అది. అది కూడా సెంటర్లో ఉంది రోడ్డు, వాడు వచ్చే స్పీడ్కి వాడు వచ్చే దానికి అసలు కనిపించదు. మెయిన్ అన్నీ సెంటర్లో ఉన్నాయి, రోడ్డు సెంటర్లో ఉండడం కారణంగా వెహికల్స్ కనిపించడం లేదు. ఇదో ఇప్పుడే మన ప్రెస్ వారికి కూడా చూపించాము, అన్న కూడా ఆ విజువల్స్ తీసుకున్నారు, వాహనదారులు ఆ గుంటలో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో. అందుకని మీరు తక్షణమే వచ్చి ఒకసారి చూసి దీనికి సంబంధించిన పరిష్కారాన్ని అతి తొందరలో ఒక 2 or 3 డేస్లో చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అందరి.